హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Durga vlogs and gardens. నేను ఈరోజు ఎంతో రుచిగా కమ్మగా ఉండే బెల్లం రవ్వతో అప్పాలు చేశానండి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. నోట్లో పెట్టుకొని నములుతుంటే కమ్మగా ఎంత బాగున్నాయో. ఒక్కసారి మీరు ఈ అప్పాలని ఇవి చేసి పెట్టండి, పిల్లలు అయితే అస్సలు వదిలిపెట్టారు, చాలా ఇష్టంగా తింటారు. అంత రుచిగా ఉన్నాయండి. చూడండి, ఒకటి ఇరుపు చూపిస్తాను మీకు. లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికి క్రిస్పీగా తయారయ్యాయి మనకు అప్పాలు. మరి అప్పాలు ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని మనం ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఒక కప్పు నిండా ఉప్మా రవ్వ తీసుకొని వేయించుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు నూకకి 2 కప్పుల మిల్క్ వేసుకోవాలండి, అంటే పాలు వేసుకోవాలి. 2 కప్పులు పాలు అయితే మనకు సరిపోతాయి. ఒక్క కప్పుకి ఉప్మా రవ్వకి 2 కప్పులు పాలు వేయాలండి. ఉప్మా రవ్వని బొంబాయి రవ్వ అంటారు, సుజీ రవ్వ అని కూడా అంటారు. ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క పేరండి రవ్వకి. చూడండి, దగ్గర పడింది మనకి రవ్వ అనేది. పాల్లో ఉడికి ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి, తురుముకొని తీసుకోవాలి. ఈ బెల్లం అనేది బాగా కడగాలి. మొత్తం నూక బెల్లం కలిసేలా ఒకసారి బాగా దగ్గర పడేలా ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అనేది పడుతుందండి బాగా దగ్గర పడడానికి. అలా కలుపుతూ ఉండాలి మనకి బెల్లం కరిగేలాగా. బెల్లం కరిగితే సరిపోతుంది, అది కరిగి దగ్గర పడుతుంది ముద్ద అనేది. ఈ రవ్వ ముద్ద దగ్గరకు వచ్చేలా అలా కలుపుతూనే ఉండాలి. చూడండి, కరుగుతుంది బెల్లం. నాకైతే ఒక 5-6 నిమిషాలు పెట్టిందండి ఇది దగ్గర పడడానికి. మనం అలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఉడికి దగ్గరికి పడుతుంది చూడండి. ఇలా దగ్గర పడ్డాక మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకొని ఒక 10 నిమిషాలు ఆగితే కనుక అది చల్లారిపోతుంది. బాగా చల్లారిపోయి ఇంకా కొంచెం గట్టిగా తయారవుతుంది. ఇప్పుడు చేత్తో బాగా మెదుపుకొని ఇలా పెద్ద ముద్దలా చేసుకొని ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకొని అప్పాల్లా చేసుకుందాం. ఇలా చేతితో ఒత్తేసుకుంటే సరిపోతుందండి అప్పం అనేది. మనం అరిసెలకి వడలకి ఎలా ఒత్తుతామో అలా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న ఒక్కొక్క అప్పం ఇందులో వేసేసుకోవడమే. ఇది దేవుడికి ప్రసాదం కింద కూడా పెట్టచ్చండి. ఈ అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి.
ఇవి బెల్లంతో చేసిన అప్పాలు కాబట్టి చాలా హెల్తీగా ఉంటాయి. అందరూ ట్రై చేయొచ్చు. ఒక్కొక్కటి ఇలా ఇటెక్కిన ఆయిల్లో వదిలేసుకోవడమే. మనకి ఇది ఏగడానికి ఒక 5 నిమిషాలు పడుతుందండి. ఆయిల్ అనేది బాగా కాగాలి, వేడెక్కాలి. వేడెక్కాక వేసుకోవాలి. ఇప్పుడు తిప్పుకుందాం గరిటె పెట్టుకొని ఒక్కొక్క అప్పం. చూడండి, వేసిన వెంటనే కదపకండి, ఒక్క నిమిషం తర్వాత కలపండి. ఒక్కొక్కటి ఇలా తిప్పుకోవాలి. బాగా ఏగుతున్నాయి చూడండి. ఇంకా కలర్ అనేది ఇంకా ఎక్కువ రావాలి. చూడండి, బ్రౌనిష్ కలర్స్లోకి వచ్చేయాలి, గోల్డెన్ బ్రౌనిష్ కలర్స్. మిగతా అప్పాలు కూడా మనం ఆయిల్లో వేసేసుకుందాం. ముందు ఇవి తీసేసుకొని తర్వాత టిప్లో చేసేసుకుని అప్పాలు వేసేద్దాం. చూడండి, వేయించిన అప్పాలన్నీ తీసేస్తున్నాను. మొత్తం అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత మిగతా చేసుకున్న అప్పాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఒక్క కప్పు రవ్వకి బోల్డన్ని అప్పాలు అవుతాయండి. ఒక్క 2-3 రోజులు కూడా నిలవ ఉంటాయి. ఇవి చల్లారాక తింటే చాలా టేస్టీగా క్రిస్పీగా తయారవుతాయండి. చూడండి, మిగతా వాయు కూడా వేసేసాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి మళ్ళీని. ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తే మనకు బాగా కుక్ అవునట్టు. నూనె కూడా పెద్దగా పేర్చమండి. అంతేనండి, రెడీ అయిపోయి మనం బెల్లంతో తయారు చేసిన రవ్వ అప్పాలు. ఈ బెల్లం రవ్వ అప్పాలు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, బాగా కుదురుతాయి. మన పిండి వంటలు పెద్దగా వండుకోక్కర్లొద్దు. ఈ అప్పాలు చేసుకొని కనుక తింటే కనుక బాగుంటుంది. మనం కష్టపడకుండా ఈజీగా తయారు చేసుకున్న అప్పాలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా తయారయ్యాయో ఈ అప్పాలు. తింటుంటే కమ్మ కమ్మగా చాలా తియ్యగా ఉన్నాయండి. బెల్లంతో చేసిన అప్పాలు కాబట్టి చాలా హెల్తీ అప్పాలు.